నాగలక్ష్మి అమ్మవారు, శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు, మధురానగర్, విజయవాడ, బాపూజీ రోడ్డు, శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం. ఈ శక్తిపీఠంలో ఈ నాగలక్ష్మి అమ్మవారు దేదీప్యమానంగా వెలుగుతూ భక్తులందరి పూజలు అందుకుంటూ అమ్మవారు భక్తులందరినీ కోరికలు తీరుస్తుంది. ఈ తల్లి కన్నుల విందుగా అందరినీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు శక్తిపీఠం నుండి భక్తులందరి కోరికలు తీరుస్తూ భక్తులందరికీ మనోజ్ వంచ అభిష్టాలను నెరవేరుస్తూ చేస్తుంది. వినాయకుడు, లక్ష్మీదేవి, లక్ష్మీ గణపతి. ఈ లక్ష్మీ గణపతులు ఎప్పటి నుంచో పురాతనం నుంచి ఉన్న లక్ష్మీ గణపతులు తదేకంగా శ్రీచక్రపీఠం, శ్రీచక్రవాసినిగా ఉంటూ లక్ష్మి శ్రీచక్రపీఠంలో లక్ష్మి, దుర్గా, మహాలక్ష్మి, మహాదుర్గా, మహాసరస్వతి చూడండి అమ్మవారు మహాలక్ష్మి, మహాదుర్గా, ఈ ముగ్గురు అమ్మలు అమ్మవారి శక్తిపీఠంలో కొలువై ఉన్నారు. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో కొంగు బంగారంగా ఉన్న అమ్మవారు సిరి సంపదలనిస్తూ, భోగభాగ్యాలనిస్తూ, ఆరోగ్య అష్టైశ్వర్యాలనిస్తూ భక్తులందరి కోరికలు తీరుస్తున్నారు.